చదివేది రామాయణం, కూల్చేది మందిరాలు అన్నట్టు చేసే అన్ని లంగ పనులు. మళ్ళీ దానికి సనాతనధర్మం. వాడు లోక కళ్యాణం కోసం నేను వచ్చినా అని నువ్వు కళ్యాణం చేసుకున్నావు ఎదురా? లోక కళ్యాణం నీ ఎవరు వచ్చిర్రు అసలు, నిన్ను ఎవరు పంపించిర్రు, ఏంది నువ్వు ఇట్లా తయారంటే, లోక కళ్యాణం కోసం భగవంతుడు అప్పుడప్పుడు నాలాంటి వాళ్ళని తయారు చేస్తాడు. లోక కళ్యాణం కోసం తయారు చేస్తే లోకంలో ఉన్న వాళ్ళందరూ కళ్యాణం, నువ్వే కళ్యాణం చేసుకున్నావు రాని అఘోరిగా. నిన్నేమన్నా అందమంటే బాధ అనిపించింది. పాపం వాళ్ళ అన్నలు వాళ్ళ నాయన ఊరు నుంచి మాట్లాడుతున్నారు, మావాడు అట్లాంటి వాడు కాదండి ఇట్లాంటి సరే అట్లాంటి వాడు కాకపోతే వాళ్ళ కుటుంబం మీద మనకేం ద్వేషం లేదు.
అవు. అవు.
వీడు ప్రవర్తన ఒంటి మీద బట్టలన్నీ వేసుకుని రెండు తెలుగు రాష్ట్రాల్లో వీడు తిరగని ఊరు లేదు.
అవు.
ఆ యాసంటో కారు i20 car వేసుకొని తెల్లది పుర్రెలు దాంట్లో దాండాలు అన్ని పనికి మాలి పెట్టుకుని ఆ డోర్ ఓపెన్ చేస్తే సిగరెట్ డబ్బాలు బీరు బాటిల్. అమ్మ భగవంతుడు సిగరెట్లు బీర్లు తాగమంటున్నారా వాడు. మొత్తం మళ్ళీ ఫారెన్ అన్ని 4 నెంబర్లు ఉన్నాయి, 4 నెంబర్లకు ఫోన్ చేసిన వీనికి.
అవు.
ఇప్పుడు స్టార్టింగ్ లో వచ్చినప్పుడు నెల రోజుల 15 రోజులకే అనుకుంటా ఫోన్ చేసి అమ్మా అనంటే నేను సామాజిక ఉద్యమకారిని తెలంగాణ శ్యామలు అంటే, నాయనా నీ పాదాభివందనాలు నాయనా అని నువ్వు ఏందమ్మా ఇట్లా చేస్తున్నావు, పైన ఏం వేసుకోకుండా కింద ఏం వేసుకోకుండా ఏంది అసలు జనజీవన స్రవంతిలో తిరిగినప్పుడు ఎట్లుండాలి నువ్వు, అరే కొంచెమైనా ఇది ఉండాలి కదా.
హ్మ్.
ఒకవేళ నీకు అట్లాంటి అట్లా ఏం లేకుండా తిరగాలనుకుంటే దానికి ఒక సపరేట్ ప్లేస్ ఉంటుంది, అడిగి పోనంటే మంచిగా మాట్లాడలేదు, నువ్వెవరు నాకు చెప్పడానికి, కేసు పెట్టుకో, కోర్టులు వేసుకో అనేది. ఇప్పుడు ఏమైంది, మంచిగా నీ మీద అన్ని పోలీస్ స్టేషన్లలో ఎఫ్ఐఆర్లు అయినాయి. నేను లోపలేసి తోముడు, నిన్ను ఏమనొద్దు కానీ నేను రానియొద్దు, జైల్లో పెడితే నాకు తెచ్చి ఖైదీలు కూడా ఖరాబ్ చేస్తున్నావు, ఖైదీలను కూడా ఖరాబ్ చేస్తున్నావు. అరే గమ్మతో వాడు ఏదేదో పేర్లు చెప్పి నాకు తెలిసి దొంగని ఆర్య బ్రాహ్మణులు ఏమన్నా పంపించి తయారు చేసి, ఎందుకంటే శివుని బదనాం చేసిండు వీడు.
అవు.
ఇప్పుడు శివుడు మన మూలవాసి, మనందరం సోమవారం కాగానే శివుడి గుడికి పోయి ఎంతో అత్యంత దైవంగా కొలుస్తాం.
అవు.
అటువంటి భగవంతుని కూడా నాశనం చేసిండు సనాతనధర్మం. అమ్మ దేశంలో ప్రతి ఒక్క వెధవ లంగ పని చేయడం సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకున్నాం. ఆమె చూడు మళ్ళీ ఇంకా ఆమె పేరేం పేరు వర్షినంట. ఆమెని ఫస్ట్ అమ్మ, తర్వాత మాత, తర్వాత గురువు, తర్వాత భర్త, తర్వాత బావ.
హ్మ్. హ్మ్.
అమ్మ వర్షిని ఎన్ని కాదమ్మా, ఎంత తాగినా సరే తాగుబోతులు, తాగితే తల్లి పెళ్ళం కాదమ్మా. కానీ నువ్వు తండ్రిని నన్ను నేను చెప్పలేనమ్మా బూతు తల్లి, నీకు మంచి ఫ్యూచర్ ఉన్నది, నీ వీడియోలు చూసినాం తల్లి, నువ్వు ఆయన ఇద్దరు కలిసి సనాతన ధర్మాన్ని రక్షిస్తారా?
పిల్లలు కంటారట.
సరే కంటే కన్నీళ్ళే, లోక కళ్యాణం కోసం మీరు ఏమైనా చేయరు. కానీ నమ్మదు, నీ వీడియోలు చూసిన తర్వాత నేను ఏమైనా అన్నామంటున్నావు, ఆడపిల్ల అయిపోయాను, నువ్వు ఎందుకు బంగారు లాంటి భవిష్యత్తు నాశనం చేసుకుంటావు? ఆ మంగళగిరిలో మీ అమ్మ తిరగని పోలీస్ స్టేషన్ లేదు, నా బిడ్డ ఆడుకోపోయిందని. వాడేమంటున్నాడు, నా దగ్గర డబ్బులు తిన్నారు అంటున్నాడు. అఘోరి కంటే చాలా డేంజర్ ఈమె. ప్రతి లంగ పని చేయడం సనాతన ధర్మాన్ని అడ్డ పెట్టుకోవడం ఏందిరా మీరు? వాడంతే ఆశారాం బాబా, డేరా బాబా, నిత్యానంద స్వామి, పరిపూర్ణ ప్రతి ఒక్క వెధవ లంగ పని చేయడం సనాతనధర్మం. ఎందుకంటే ఇప్పుడు మనం ఏమైనా క్వశ్చన్ చేసినాం అనుకో, చూసినావా సనాతన ధర్మాన్ని దేశ వ్యతిరేకిస్తుర్రు, హిందూ మతానికి వ్యతిరేకులు వీళ్ళు, వీళ్ళు అంబేద్కరిస్టులు, వీళ్ళు కమ్యూనిస్టులు, వీళ్ళు ముస్లింలు, వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు దేశద్రోహులు, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళొక్కళ్ళు దేశభక్తులు.
వ్యతిరేకించారు.
ఏం చేస్తారు వీళ్ళు దేశభక్తులు?
అంతే.
అమ్మాయిని కిడ్నాప్ చేసి కింద మీద ఏం లేనివాడికి ఆడపిల్లతో ఏం పనిరా పెళ్లి చేసుకుని ఏం పనిరా? నిజంగా ఆమెకు ఇష్టమే ఉందనుకో, అవి ఏం చేయాలి? ఆమె చేసే పని ఆమెకు తెలుసారా? ఆమెకు పెళ్లి చేసుకుంటారా ఎవడన్నా? పిల్లల్ని అంటారా అని చెప్తారా? ఒకరో తల్లి, ఒకరో తండ్రి, ఒకరోజు బావ, ఒకరోజు భర్త, ఒకరోజు లవర్, I love you అని వాళ్ళు లైవ్ లో ముద్దు పెడతారు అని.
జాబీల కోసం ఏదో
జాబిల్లి కోసం ఈ అంటాంది. వామ్మో తల్లి, ఏ జాబిల్లి, జాబిల్లి ఈ మధ్యలో జాబిల్లి వచ్చింది కోట సినిమా. ఆ జాబిల్ల మైనర్ పాప, మళ్ళీ మైనర్ అయ్యో ఉన్నాయా, వయసు ఉందా ఏమకు?
ఆ, ఉంది, ఉంది, ఉంది.
కాబట్టి మిత్రులారా, ఈ సనాతన ధర్మం పేరుతోని ఇటువంటి వెధవలు వచ్చినప్పుడు తలుసుకుంటా నవ్వు వస్తుంది. అరే నువ్వు మాట్లాడిన మాటలకు నువ్వు చేసే పనులకి ఏమైనా సంబంధం ఉందారా? ఎవడు పంపించిండ్రా నేను? అప్పుడు వాడిని అడిగితే నేను గుజరాత్ నుంచి వచ్చిన, శబర్మతి ఒకసారి ఏం ఫోన్ చేస్తే నేను అమలాపురం పోతున్నా అన్నాడు. పవన్ కళ్యాణ్ మద్దతుగా ఉంటుంది నా పోరాటం అని వాడు చిత్ర ఎవడన్నా, అరే చిత్రంగా ఎవడన్నా ఏం పూజ భూమికి పూజ చేస్తారు వాడు. అరే కాదురా, దేనికైనా పూజ చేసుకోవచ్చు, తప్పలేదు. పూజకు పద్ధతి ఉంటదిరా. పూజకున్న గౌరవాన్ని ఇప్పుడు తీసేసినవరా నువ్వు సనాతన ధర్మం పేరు. మళ్ళా క్రైస్తవులను చంపేస్తా, ఒక్కొక్క ముస్లింలు ఊత కోత కోస్తా, ఏ ప్రభుత్వాలు ఏ చట్టాలు నన్ను ఏం చేయలేవు, ముస్లింలను నరుకుతా, క్రైస్తవులను నరుకుతా, కత్తులు తీసుడు.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు చెయ్యని అరాచకం ఏమైనా ఉందా చెప్పు? పచ్చి లంగడు. దైవం పేరుతో ఒక అమ్మాయి దగ్గరికి వస్తే ఆమెను కూడా పెళ్లి చేసుకుని ఆమె చేసిండంట.
అవు.
ఇంకా ఇజ్రాయల్ దగ్గర పోయి ఇది చేసిండంట. యూసఫ్ గూడలో ఫోన్లు దొంగతనం, వినాయకుని మండపాల దగ్గర ఫోన్లు పెట్టుకొని భయనే రాత్రి పనుకుంటే వాళ్ళ ఫోన్లన్నీ ఎత్తుకుని పోయేటాడు అంటే దొంగ, పచ్చి దొంగ, సనాతన ధర్మరక్షకుడు, పచ్చి దొంగ.
అని అమ్మ, అతడు దొంగ. ఉమ్.
ఇప్పుడు చెప్పండి, ఒక్క బీజేపీ నాయకుడు కూడా ఎందుకు ఖండించడు? సనాతన ధర్మ రక్షకుడు, సనాతన పేరుతో ఇటు డబ్బులు, మీకు కావాల్సిందల్లా డబ్బులు, మీకు కావాల్సిందల్లా జనాలను పిచ్చోని చేయడం, మంత్రాలకు చింతకాయలు రాలమని చాలాసార్లు చెప్పినాం మేము. చెప్తే మా దేవుని మీరు అవమానిస్తారా అని అంటాడు. అరే నాయన, భగవంతుడు మన ఇంట్లో ఉండాలిరా, రోడ్డు మీద కాదు.
అవు.
వీడు మొత్తం రోడ్డుకి కింది మీద ఇప్పుకున్నాడు. నేను కూడా రేపు పొద్దున్న వేషం వేసుకొని ఏముండదు, నన్ను ఎవడు ఆపదు. వీడిని ఎందుకు ఆపలేదు తెలుసా? వీడు సనాతన ధర్మం పేరు చెప్పిండని, ఏదో సనాతన ధర్మం కోసం పనిచేస్తారు ఎందుకులే అని చెప్పేసి పోలీసు వాళ్ళు కూడా వీడిని గౌరవ, అక్కడికి పోలీసు వాళ్ళని కూడా కొట్టిండు, పోలీసు వాళ్ళని కూడా తిట్టిండు.
అవు.
అరే ప్రజలను రోడ్డు మీద ఆపి ఏందమ్మా నువ్వు చేసే పని ఇది కరెక్ట్ కాదంటే వాళ్ళని కూడా కొట్టిండు. ఏ ఖబర్దార్, బూతులు చెప్ప నోటి నుంచి మనం మాట్లాడలేని పచ్చి బూతులని మాట్లాడిండు. దానికి మళ్ళీ శివుడిని అడ్డం పెడతాడు. శివుడిని ఎందుకు అడ్డం పెడతావు? నరేంద్ర మోడీని అడ్డం పెట్టుకో, ఆయన సనాతనవాదం కోసం పనిచేస్తాడు. మోహన్ బాబుని అడ్డం పెట్టుకో, ఏమంటావు?
అంతే.
వాళ్ళ భక్తునివే గాను నేను మాట్లాడుతుంటాడు. నరేంద్ర మోడీ దేశానికి ఆదర్శం అంటాడు. కరెక్ట్, నరేంద్ర మోడీ ఆదర్శమే. ఆయన ఆదర్శంగా తీసుకున్న నువ్వు ఎటువంటి పనులు చేస్తున్నావు అర్థమైంది. అరే ఇట్లాంటి పిచ్చి పనులు మానేరా. ఇప్పటికైనా శుభ్రంగా ఏదైనా పని చేసుకుని నిజంగా నువ్వు దైవం మీద అంత భక్తి ఉంటే కనుక వెళ్ళిపో, మేము రాము, మమ్మల్ని వదిలిపెట్టండి, ప్రశాంతంగా బతకని అని అంటాడు. వదిలిపెడతావురా, నువ్వు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తున్నావు, వదిలిపెడతాం. ఏంది నువ్వు వేసిన పనులు?
కాశీలున్నా కుంభమేళ ఉన్నా అంటే అన్ని డ్రామాలు.
కుంభమేళలున్నా, కాశీలున్నా, కుంభమేళలున్నా, నాలుగు లెవెల్కి ఫోన్ చేసినాడు. కాశీలున్నా కుంభమేళ ఆయన కుంభమేళున్నా కాశీలున్నా శ్మశాన వాటికలున్నా వీనికి వీడియో తీసుకుంటాడు.
అదంతే.
బూడిది పాన్స్ పౌడరు, ఆ కట్టెలు కాలిపోయిన బూడిది అదంతా పూసుకొని ఏందిరా నువ్వు చేసేది? వాడు చిన్న పిల్లల్ని ఎత్తుకొని బొట్లు పెడతాను. ఆడపిల్లలు రక్షించాలి, గోవులను రక్షించాలి, సనాతన రక్షించాలి, అంత బాగానే ఉంది. ఏందిరా లంగ పనులు? అందరిని రక్షిద్దాం, మంచిగా ఉంది. ఇవన్నీ లంగ పనులు ఏందిరా? రే చెప్పురా. అఘోరా, అఘోరి శ్రీనివాస్ వర్షిని ఎప్పుడురా మీ హనీమూన్ ఉందా?
అండ్ వర్షిని
తప్పరా రే, బుజ్జిని ఇచ్చేసిరా రే. ఆ పాపని వాళ్ళ అమ్మ నాయనకి ఇచ్చేసి జాగ్రత్తగా నీ పనులు చేసుకో. ఇట్లాంటి పనులు ఎవడన్నా సరే మళ్ళీ సనాతనం వాదం పేరుతోని ఎవడన్నా ఇటువంటి లంగ పనులు చేయడానికి వచ్చిన అనుకో, చెప్పులు తీసుకుని కొట్టురు ఫస్ట్ చెప్పులు. అరే ఒక ట్రాన్స్జెండర్స్ ఉండాల్సినటువంటి బాధ్యత కూడా లేదు బీజేపీ వాళ్ళకు. సనాతన ధర్మరక్షకులు ఆడపోయారు, సనాతన ధర్మరక్షకులు ఇంత అరాచకాలు, డబ్బులు వసూలు చేసుడు. అరే యూట్యూబర్లు పెట్టుకున్న పనికి మళ్ళీ వెధవలు మీరు ఆడికి పోయారు ఇప్పుడు? ఇంత ఇంత న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంటారు వాడు రెండు తెలుగు రాష్ట్రాలలో. సరే పవన్ కళ్యాణ్ అంటే ఆయనకు పూటకో సిద్ధాంతం ఉంటుంది, ఆయన పక్కన పెడదాం. ఆయన ఎప్పుడు ఇటువంటి చిల్లర పనులు చేయాలి, రోజుకో సిద్ధాంతం ఉంటుంది. ఆడపోయిరా యూట్యూబర్స్ మీరు? కరుణాకర్ దేశభక్తుడు ఆడిపోయిండు, లలిత్ కుమార్ ఆడిపోయినావు దేశభక్తుడా?
అమర్ ప్రసాద్
అమర ప్రసాద్ అన్న అయితే ఖండించాడు, ఖండించాడు. అమర ప్రసాద్ అన్న ఖండించాడు, ఖండించాడు, ఖండించాడు.
ఖండించిందా?
ఆడిపోయి మిగతా యూట్యూబర్లు ఆడిపోయిరా మీరు అందరూ? నాకు అర్థం కాదు. బండి సంజయ్ 80% మందినే పిచ్చోళ్ళని చేసినాడు, 20% ఉన్న వాళ్ళని చంపేస్తా ఉంటాడు. మరి 80% ఉన్న వాళ్ళని ఆగం చేసిండు, ఎటు కాకుండా చేసినాడు. ఏం చేద్దాం చెప్పు? 8 నెలల నుంచి చేస్తున్నాడు న్యూసెన్స్. 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు 8 సెకండ్ల వీడియో పెట్టి కూడా ఖండించాలి మీరు. ఖబర్దార్, ఏ ధర్మం పేరుతోనైనా, వాడు క్రైస్తవం పేరుతోని దుర్మార్గం చేసినా, ఇస్లాం అడ్డం పెట్టుకుని దుర్మార్గం చేసినా, సనాతనవాదాన్ని అడ్డం దుర్మార్గం చేసినా, కులాన్ని అడ్డం పెట్టుకుని దుర్మార్గం చేసినా తప్పును తప్పుగా ఖండించాల్సింది. ఏమనుకుంటారా? ఇది ప్రజాస్వామ్య దేశం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ద్వారానే, దాని రాజ్యాంగ నీడలోనే మనం అందరం బతకాలి. నేను రాజ్యాంగాన్ని గౌరవించా, పోలీసు వాళ్ళని గౌరవించా, వాళ్ళని గౌరవించి నీ అయ్యే దేశం కాదు ఇది. సొంత నిర్ణయాలు తీసుకోవడానికి ఈ దేశంలో కొన్ని చట్టాలు ఉన్నాయి, వాటికి లోబడి మనం అందరం బతకాలి. నా ఇష్టం వచ్చినట్టు కింది తిప్పుకుంటా పై తిప్పుకుంటా అంటే కొట్టలేదు ప్రజలు నిన్ను. ఎందుకంటే కేవలం భగవంతుని అడ్డం పెట్టుకున్నావు కాబట్టి కొట్టలే నిన్ను. ఖబర్దార్, ఏం తమాషాలు చేస్తున్నారా మీరు? సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టి వచ్చి ఓడు మతాన్ని అడ్డం పెట్టడం, ప్రజా సమస్యలు పక్కదో పట్టియడం. నిజంగా ఎందుకు పొద్దున్న లేస్తే మతం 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 ఇవురా? కులం ఎప్పుడు కూడు పెట్టదు, మతం ఎప్పుడు మంచి నేర్పదురా రే. నిరుద్యోగుల సమస్యల పైన కొట్లాడండి, అరే ఆకలి మీద కొట్లాడండి రా, అణిచివేత పైన కొట్లాడండి రా, కుల వివక్షతకు వ్యతిరేకంగా కొట్లాడండి రా, విద్య వైద్యం మీద కొట్లాడండి రా.
విద్య మీద, వైద్యం మీద.
ప్రభుత్వాలు ఉచితంగా కార్పొరేటర్ హాస్పిటళ్లకు కాలేజీలకు ధీటుగా పెట్టాలని వాటిని ప్రభుత్వాల మీద కొట్లాడండి రా, కొట్లాడండి రా. బెంగాల్లో నరేంద్ర మోడీ తీసుకొచ్చిన పనికి మాలిన నిర్ణయాల వల్ల హిందువులు ముస్లింలు కొట్టుకొని చచ్చిపోతారు. నువ్వు దాని మీద కొట్లాడండి. దేశ ప్రజలకు ఉపయోగపడినటువంటి బిల్లులు తీసుకుని వచ్చి నరేంద్ర మోడీ దేశంలో మత శిచ్చులు పెట్టి ప్రజా సమస్యలు పక్కదో పట్టించు విధానాల మీద కొట్లాడండి రా. రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలకు ఏమైనా ప్రజా వ్యతిరేక విధానాలు ఉంటే వాటి మీద కొట్లాడండి. మన హెచ్సి మీద మనందరం కొట్లాడినాం కదా, మన దామగుండం మీద కొట్లాడలే వీళ్ళు.
ఎందుకు కొట్లాడరు? అక్కడ నరేంద్ర మోడీ ఉన్నాడు. అంటే మంచిని మంచిని చెడు చెడు అన్నావురా, ఎందుకు ఖబర్దార్? అరే అఘోరిగా నువ్వు మళ్ళీ ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఇటువంటి న్యూసెన్స్ క్రియేట్ చేసినావు అనుకోరా, ఖబర్దార్. నా దగ్గర శక్తులు ఉన్నాయి, నువ్వు అన్నావుగా నీ దగ్గర ఏమున్నాడు శక్తులు ఉన్నాయి, ఈడు ఏం కావాలి చెప్పురా. 33-155/1 Rajiv Gandhi Nagar, Suraram, Quthbullapur, Hyderabad, Medchal district, Telangana, ఇండియాలో ఉంటుంది. నా ఫోన్ నెంబర్ 9000806754. నా తండ్రి పేరు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నా వెంట్రుకు కావాలన్నా, లేదా నా టీషర్ట్ కావాలన్నా, నా చర్మం ఏది కావాలో చెప్పురా. నీకేం మంత్రాలు వస్తాయి చేయరా చేయరా రే. నీకు మంత్రాలు తంత్రాలు వస్తే నా కులం గోత్రం అన్నీ చెప్తారా నీకు. నీకేం కావాలో చెప్పురా. నా బ్లడ్ కావాలో చెప్పిస్తా. ఎక్కి ఎగురో దూరంగా ఉండే ఎక్కుతా, అయితే ఎక్కుతున్నాడు. నీకేం కావాలో చెప్పిస్తా, పంపిస్తా. నా పేరు నీకేం కావాలో చెప్పురా. మా తాత ముత్తాతల పేర్లు కూడా చెప్తా. తమాషాలు రా, మంత్రాలు వస్తాయి, తంత్రాలు వస్తాయి. బైబుల్తో నన్ను ట్రోల్ చేస్తున్నానని పూజలు చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా, ప్రజల్ని మతం పేరుతో పిచ్చోళ్ళని చేస్తుర్రా. నాకు తెలిసి వీని వెనకాల శివుణ్ణి అవమానించడం కోసం శ్రీ వైష్ణవులు వీడిని తయారు చేసిరని నేను అనుకుంటున్నాను.
100%.
నేనైతే 100% నాకైతే అనుమానంగా ఉన్నది.
మరి వాళ్ళు ఖండిస్తలేరు కాబట్టి మరి అనుమానం.
ఖండించరు శ్రీ వైష్ణవులు. ఎందుకు ఖండిస్తారు శ్రీ వైష్ణవులు? ఎందుకంటే మా శివుణ్ణి అవమానిస్తుంటే శ్రీ వైష్ణవులు ఖండించరు. బతికొచ్చిన ఆర్య బ్రాహ్మణులు అసలే ఖండించరు. ఎందుకు ఖండిస్తారు? ఖండించరు, సంబరపడతారు వాళ్ళు. కాబట్టి దీని వెనకాల చాలా పెద్ద కుట్ర దాగినది. మనం కేవలం అఘోరిగాడి విషయం, శ్రీనివాస్ గారి విషయంలానే చూస్తున్నాం. ఇది మన భగవంతు అణిచివేయడం కోసం వీని తెరపైకి తీసుకొని వచ్చింది. ఎందుకంటే 8 నెలల నుంచి ఇంత సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకుని వీడు ఇంత అరాచకం చేస్తుంటే ఎందుకు ఒక్క బీజేపీ నాయకుడు కూడా ఖండించలే?
ఈ ఛానల్స్ కూడా చూడు, ఎంత వాంతో ఎంత డిబేట్ తీసుకున్నావు.
వాళ్ళ ఛానళ్ళకి ఏం కావాలి? ప్రజా సమస్య తప్పుదోవ పట్టించాలి. అరే అమ్మ ఒకటే పని, అఘోరి తుమ్మింది, దగ్గింది, పండుకున్నది, లేచింది, కూర్చున్నది, పెళ్లి చేసుకున్నది.
తప్పుతో పట్టాలి. పెళ్లి చేసుకుంది, సోమం చేసుకుంది.
ఎందుకురా నాయన తీసుకొచ్చి ప్రభుత్వాలను ఒక్కటి నిజంగా మీకు అంత సామాజిక బాధ్యత ఉంటే యూట్యూబర్స్, నిజంగా మీ ప్రజల తరఫున క్వశ్చన్ చేసే యూట్యూబర్స్ అందరు కాదు, కొంత పనికి మాలిన యూట్యూబర్స్, మీ బాధ్యత ఏం చేయాలి? ప్రజలు ఇటువంటి డిమాండ్ చేస్తున్నారు, ప్రభుత్వాలు తక్షణమే అఘోరి గారి పైన చర్యలు తీసుకొని, చట్టపరమైన చర్యలు తీసుకొని ఇటువంటి న్యూసెన్స్ క్రియేట్ కాకుండా చూడాలని మీరు ప్రభుత్వానికి చెప్పాలి. అది బాధ్యత. మీ వ్యూస్ పెంచుకోవడం కోసం వెనకాల ముడ్డి మూతి అన్ని చూపించి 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 చూపి ఇంకేం లేదు. ఇన్ని సమస్యలు మీకు తెలియకపోతే చెప్పు, నేను చెప్తా. రోజుకో ప్రజా సమస్య పంపిస్తాను మీకు. పొద్దున్న సాయంత్రం మీ న్యూస్ కావాలంటే ఎప్పుడు నేను చెప్తా. కంటెంట్ లేని వీడియోలు వేస్తారు. ఏం పని, ఇంకేం పని లేరా మీకు? ఆ టీవీ ఛానల్స్ పేరు చెప్పొద్దు కానీ ఇదే పని. అరే పొద్దు నుంచి సాయంత్రం డ్యూటీ చేసుకొని వచ్చి మా గుండె రగిలిపోతున్నారు. ఆయన వాట్సాప్లలో పేపర్ చూడాలని, యూట్యూబ్ చూడాలని ఇలా పేట బషీర్బాద్ దగ్గర పొట్టు పొట్టు కొట్టిరు కింది కులం అని చెప్పి. ఆ పిల్ల తల్లి అంట కామానికి ఇదైపోయి సంగారెడ్డిలో ముగ్గురు పిల్లలు చంపేసి దానిపైన ఎందుకు జరుగుతుంది క్రైమ్ కట్టడి చేయడం కోసం మనం ఇది చేయాలి. ఆర్థిక పరిస్థితుల వల్ల బిల్డింగ్ ఇచ్చి గాజుల రామారావు వల్ల వాళ్ళ భర్త నువ్వేం చేస్తావు చేసుకోపో, నేను పిల్లల్ని చూడనందుకు క్షణిక ఆవేశంలో పోయి ఆమె ముగ్గురు పిల్లల్ని నరికి చంపింది, ఆమె బిల్డింగ్ మించి దూకిపోయింది. ఎన్ని దుర్మార్గాలు జరుగుతున్నాయి వాటి. ఎందుకు మొన్న బాలనగర్లో మనం టీకా వేసింది ఏంది, ట్రాఫిక్ కానిస్టేబుల్ చచ్చిపోయిండు పిల్లాడు. అరే ఎన్ని సమస్యలు రా, రోజు 100 సమస్యలు ఉన్నాయరా నా దేశంలో.
అవి చూపించారు.
అవి చూపించారు. నరేంద్ర మోడీ ఇచ్చిన హామీల మీద క్వశ్చన్ చేయండి, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల క్వశ్చన్ చేయండి, ప్రతిపక్షాలు గతంలో చేసిన తప్పుల్ని ఎత్తి చూపండి, మళ్ళీ చేయకుండా చేయండి. అరే ప్రజా సమస్యల మీద కొట్లాడండి రా నాయన. ఇదే పని ఖబర్దార్. అరే అఘోరిగా నువ్వు యాడున్నావు తచ్చినావు చెప్పు. తీసుకున్నట్టు కస్టడీలోకి ఏడ దొరికిండు?
తీసుకు.
హిమాచల్ ఉత్తరాఖండ్
ఎక్కడ దొరికింది?
ఆడ దొరికినావు అఘోరి కదా ఇది. జాగ్రత్త, ఇటువంటి న్యూస్ అని చేయకు రవి, చేయకు. నాకు ఫోన్ చేయి, ఫోన్ నెంబర్ నీ దగ్గర ఉందిగా.